చిత్ర, ఏంటే ఈ బద్ధకం? మనకి డబ్బులు వచ్చే పండుగ వస్తుంది అంటే ఎంత కష్టపడి పనిచెయ్యాలి. అలా పనిచేయాలని లేకుండా ఇలా కూర్చున్న చోట నుంచి కదలకుండా ఉంటే డబ్బెలా సంపాదిస్తామే? అత్తయ్యా, ఒంట్లో కాస్త నలతగా ఉంది. మన పని రేపట్నుంచి మొదలు పెడదామా? విగ్రహాల తయారీ అంటే సంవత్సరంలో నెల నుంచి నెలన్నర మాత్రమే పని. సంవత్సరకాలం బ్రతకాలంటే ఈ నెలన్నర పాటు కష్టపడక తప్పదు కదా. ఒంట్లో నలతగా ఉన్నా, ప్రాణమే పోతున్నా కూడా ఈ నెలన్నర పనిచేసి తీరాలి కోడలా. సరే అత్తయ్య, పద పనిచేద్దాం అని ఇద్దరూ కలిసి వినాయకుడి విగ్రహాలు తయారు చేయడానికి ఇంటి బయట ఉన్న చిన్న గుడిసె దగ్గరికి వెళ్తారు. వాళ్ళు అలా విగ్రహాలు తయారు చేస్తూ ఉండగా కిషోర్ అక్కడికి వస్తాడు.
అమ్మా తెలుసా, మా యజమాని పట్నంలో ఏదో కాంట్రాక్ట్ తీసుకున్నాడంట. చాలా పెద్ద ప్రాజెక్ట్ అంట. నాలుగైదు నెలల పాటు అక్కడ పని ఉంటుందంట. మనం అందరం అక్కడికే వెళదాం పదండి.
ఎక్కడెక్కడికో తెలియని చోటుకి వెళ్ళి తిండి తినడానికి ఉండడానికి ఇబ్బందులు పడే బదులు మనదంటూ ఉన్న ఊరిలోనే ఉంటే బావుంటుందిరా.
ఇక్కడ ఏముందమ్మా, మన ఊరు అని చెప్పుకోవడానికి ఇక్కడ మనకు ఏముంది చెప్పు? కనీసం ఆస్తిపాస్తులు ఉన్నాయా? అంతెందుకు, మనకంటూ ఒక సొంతిల్లైనా ఉందా చెప్పు? అలాంటప్పుడు ఇక్కడ ఉంటే ఏంటి, ఇంకెక్కడ ఉంటే ఏంటమ్మా? అందుకే చెప్తున్నా, పదండి అందరం కలిసి ఆ పనేదో చేసుకుంటూ అక్కడే పట్నంలో ఉందాం.
ఏం మాట్లాడుతున్నారండి? పని చెయ్యాలంటే ఎక్కడైనా చేసుకోవచ్చు, కాని ఇలా దేవుడి పని చేసుకుంటూ దేవుడి గురించే బ్రతకడం కంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి? కాస్త డబ్బొచ్చి కడుపు నిండా తిండి దొరికిన నాడు దేవుడి ప్రసాదంగా అనుకుని, దొరకని నాడు దేవుడి పరీక్షగా భావించి బ్రతకడమే కదా. మీరు వేరే ఊరు వెళ్ళాలి, చాలా డబ్బు సంపాదించాలి అన్న విషయం మానేసి ఇక్కడే ఉండి దేవుడి విగ్రహాలు తయారు చేయడంలో కాస్త మాకు సహాయంగా ఉండొచ్చు కదా
ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి దొరికే పని కోసం నాలుగు ఐదు నెలల పాటు ఉండే పనిని వదులుకుని రమ్మంటావా? భలే చెప్తావు చిత్ర, నువ్వు నువ్వు కూడా అమ్మలాగానే. మీరెక్కడైనా ఉండండి, నాకు అనవసరం. నేనైతే వెళ్తున్నాను. మీరు వస్తే నాతో రండి, లేదంటే ఎక్కడే చావండి.
అని చెప్పి వెళ్ళిపోతాడు కిషోర్. అలా రోజులు గడిచిపోతుంటాయి. సుందరి, చిత్ర వినాయకుడి విగ్రహాల తయారీలో నిమగ్నమైపోతారు. ఎప్పుడు తెల్లవారుతుందో ఎప్పుడు రాత్రి అవుతుందో అని తేడా లేకుండా పనిచేస్తూనే ఉంటారు. అలా రోజులు పనిచేయడంలో గడిచిపోతుంటాయి. కొద్ది రోజుల తర్వాత ఒక వ్యక్తి వినాయక విగ్రహాలు తయారు చేస్తున్న సుందరి దగ్గరికి వస్తాడు.
ఆహా, నమస్తే అయ్యా, చెప్పండి, మీకు ఎలాంటి విగ్రహాలు కావాలి? మీకు ఎలాంటి విగ్రహం కావాలో చెప్తే అలాంటి విగ్రహం మా దగ్గర ఉందేమో చూస్తాను. ఆ, లేదంటే మీకు నచ్చినట్టుగా విగ్రహం తయారు చేసిస్తాను.
విగ్రహాలు ఇవ్వడం కాదు, మీరు ఇక్కడ నుంచి ఈ విగ్రహాలు తీసేయాలి. అస్సలు మీరు ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
అదేంటయ్యా అలా మాట్లాడుతున్నారు? ఇంతకీ ఎవరు మీరు?
మీరు ఉంటున్న విగ్రహాలు తయారు చేస్తున్న భూమికి యజమానిని. నిన్నే మీ పాత యజమాని దగ్గర నుంచి ఈ భూమిని కొన్నాను. ఇక్కడ పెద్ద అపార్ట్మెంట్ కట్టాలని అనుకుంటున్నాను. మీరు ఇక్కడ ఉంటే దానికి వీలు కాదు కదా, అందుకే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి.
అయ్యా, మీరు ఆయన దగ్గర్నుంచి కొనుక్కున్నారు, అతను అమ్మాడు, అదంతా మీ ఇష్టం. కాని మాకు సంవత్సర కాలం బ్రతకాలి అంటే ఈ నెల రోజులు పడిన కష్టమే అయ్యా ఆ దిక్కు. ఇక్కడ పనంతా అయ్యాక మీరు వెళ్ళిపోమ్మంటే మేము ఎక్కడికైనా వెళ్తాము. మాకు ఈ పని తప్ప ఇంకొక పని తెలీదు. ఇప్పటికిప్పుడు పొమ్మంటే మాకు దిక్కు లేకుండా అయిపోతాం. కాస్త ఈ ఒక్క నెల రోజులు మాకు సమయమివ్వండి. ఈ పండుగ అయిపోయాక మేము ఏదో ఒక దారి చూసుకుంటాం
అంత టైం లేదు. రేపు ఉదయానికల్లా నేను మళ్ళీ వస్తాను. మీరు అప్పటి వరకు అంతా ఖాళీ చేసి వెళ్ళారా సరే, లేదంటే ఏమి జరుగుతుందో మీరు కనీసం ఊహించలేరు కూడా
అని చెప్పేసి వెళ్ళిపోతాడు ఆ వ్యక్తి. సుందరికి ఏం చెయ్యాలో అర్థం కాక తన కోడలి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్తుంది. అత్తయ్య, మీరేం కంగారు పడకండి. మనం చేసేది తప్పు కాదు. అలాగని ఆ వ్యక్తి మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు. ఆయన చెయ్యాలనుకున్న పని ఆయన చేస్తున్నాడు. మనకి తెలిసిన పని మనం చేస్తున్నాం. ఇలాంటి విషయాల్లో మనలాంటి సాధారణ మానవ మాతృలు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అది ఎవరో ఒకరికి పక్షపాతంగానే ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడి మీదే భారం వేసి మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడం తప్ప వేరే దారి లేదు కదా. ఇదిగో రండి, ఈ వినాయకుడి తొండం చేయడం మీ వల్లే అవుతుంది. ఇక్కడి వరకు నేను పూర్తి చేశాను, మిగతా పనిని మీరు పూర్తి చేయండి. సుందరి తన పనిని తాను చేసుకుంటూ ఉంటుంది. అలా ఇద్దరూ పనిలో ఉండగానే తెల్లారిపోతుంది. తెల్లవారి ఉదయానికల్లా కొత్త యజమాని అక్కడికి వస్తాడు.
ఏంటి ఇంకా తీయలేదా? ఇప్పటికిప్పుడు మీరు తీసేస్తారా, లేదంటే నా మనుషుల్ని పెట్టి మీ వస్తువులన్నీ బయట వేయించి మిమ్మల్ని తరిమేయమంటారా?
అయ్యా అయ్యా, నిన్నే అడిగాను కదయ్యా, ఒక నెల రోజులు సమయం ఇవ్వండని. తర్వాత మీరు మళ్ళీ చెప్పవలసిన పని లేకుండా మా అంతటా మేమే వెళ్ళిపోతాము
అలాంటి మాటలన్నీ వినడానికి నేను సిద్ధంగా లేను. ముందు ఇవన్నీ తీసేయండి.
అని అంటూ వాళ్ళు పని చేసుకునే వస్తువులని బయటకు విసిరేస్తూ ఉండగా ఒక ఇద్దరు వ్యక్తులు అక్కడికి వచ్చి,
ఏయ్, ఎవరవయ్యా నువ్వు? ఇక్కడికి వచ్చి ఏంటి గొడవ? నేను ఎవరా? ఈ స్థలానికి యజమానిని. నా స్థలంలో మీ దౌర్జన్యమేంటి?
బాబు, ఈ స్థలం నీదే కావచ్చు, కానీ వీళ్ళు ఇక్కడ ఆ కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ వ్యాపారం చేసుకుంటూ బ్రతుకుతున్నారు. మీరు ఈ స్థలం కొని రెండు మూడు రోజులు అవుతుందేమో, కానీ వీళ్ళు ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు. కొన్ని చట్టాల ప్రకారం కొన్ని సంవత్సరాలకు మించి ఒకే చోట ఉంటే ఆ స్థలాన్ని చట్ట ప్రకారం సొంత స్థలంగా మార్చుకునే అవకాశం ఉంది, తెలుసా? వీళ్ళు కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నారు అని చెప్పడానికి మేమే సాక్ష్యం.
అయ్యా, అంత పెద్ద పెద్ద మాటలెందుకులే కాని ఈ ఒక్క నెల రోజుల పాటు మమ్మల్ని వదిలేయండయ్యా. నెల రోజుల తర్వాత మా అంతట మేమే ఇక్కడ్నుంచి వెళ్ళిపోతాం అని మాట్లాడుతుండగానే ఒక మహిళ తన భర్తతో కలిసి కారులో అక్కడికి వస్తుంది. అమ్మా, ఇక్కడ సుందరి అంటే మీరేనా? అవునమ్మా. మీరెవరు? మీ అబ్బాయి మీ గురించి చాలా చెప్పాడు. మీకు ఇక్కడ నేను ఉండడానికి సొంత ఇల్లు ఏర్పాటు చేస్తాను. నాకు చాలా వ్యాపారాలతో పాటు bommalu తయారు చేయించి అమ్మే వ్యాపారం కూడా పెట్టాలని అనుకున్నాను. సమయానికి మీ గురించి తెలిసింది, అందుకే మీ దగ్గరికొచ్చాను. చేసి పెడతారా? అయ్యో, తప్పకుండా చేస్తామమ్మా. ఇక్కడ కొంచెం చిన్న సమస్య ఉంది, అది పూర్తవగానే నేను మాట్లాడతాను. ఏంటి సమస్య? ఈ చోటు గురించేనా? రేపటిలోగా ఈ స్థలాన్ని నేను కొనేస్తాను. మీరు ఏ చింతా పడకుండా మీ పని చేస్తూ ఉండండి అని చెప్పేసి ఆ స్థలం యజమానితో మాట్లాడుతూ ఉంటుంది ఆ మహిళ. అత్తయ్య, మన చుట్టూ ఎన్నో నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కాని ఏవీ కూడా మన వరకు రావడం లేదంటే అదంతా దేవుడి దయ కాదని మీరనగలరా? మనం ఒకవేళ ఆయన చెప్పినట్టుగా ఆయనతో పాటు ఈ పనిని వదిలేసి పట్నానికి వెళ్ళిపోతే ఇక్కడ పని చేయగలిగే వాళ్ళం కాదు. ఈ స్థల యజమాని మనల్ని వెళ్ళమనకపోయుంటే ప్రజలకి మనమీద ఎంత నమ్మకం ఉందో తెలిసేది కాదు. ఆయన అక్కడికి వెళ్ళకపోయుంటే ఈ వ్యాపారులకు మన గురించి తెలిసేది కాదు. అందరూ అనుకున్నట్టు మహాభారతం దేవుడి లీల అంటారు, కాని మనిషి చేసే ప్రతి పనికి ఇంకొక పనితో ముడిపడుతూ ఉండడమే దేవుడు లీల అనుకుంటా. దేవుడు చేసే పనులు మన తెలివికి అర్థం కావు. అలాంటి వాటిని ఆలోచించి సమయం వృధా చేసుకోకుండా మన పనిని మనం చేసుకుంటూ వెళ్తే అదే దేవుడికి మనమిచ్చే గౌరవం. మనం చేసే పనే మన దేవుడు. దాన్ని నమ్ముకుంటే దేవుడు తోడుగా ఉన్నట్టే. ఇలాంటివి ఆలోచించకుండా పని పూర్తి చెయ్యి అని చెప్పేసి తన పనిలో పడిపోతుంది సుందరి.